Prince Mahesh Babu రెండున్నర ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఎక్కడో తెలుసా? హైదరాబాద్ శివారు శంకర్పల్లి సమీపంలోని గోపులారం పరిధిలో రెండున్నర ఎకరాల భూమిని మహేష్ బాబు కొనుగోలు చేశారు. దీని విలువ యాభై కోట్లుగా ఉన్నట్లు తెలుస్తోంది. SuperStarKrishna వారసుడిగా మహేష్ బాబు పరిశ్రమలోకి అడుగుపెట్టి స్టార్ హీరోగా మారారు. పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు చేసినప్పటికీ ఆ స్థాయికి మించి రెమ్యునరేషన్తో పాటు అభిమానులు కూడా సంపాదించుకున్నారు. రాజమౌళి దర్శకత్వంలో చేయబోతున్న సినిమాతో పాన్ వరల్డ్ హీరోగా మారుతున్నారు. ఇటీవలే విడుదలైన గుంటూరు కారంతో సర్కారు వారి పాట, సరిలేరు నీకెవ్వరు లాంటి సినిమాలు అతని స్థాయికి తగ్గట్టుగా హిట్ కాకపోయినప్పటికీ ప్రిన్స్కు ఉన్న ఇమేజ్ ఆధారంగా భారీ కలెక్షన్లను కొల్లగొట్టాయి. ప్రిన్స్ తను సంపాదించిన సొమ్మును జాగ్రత్తగా వ్యాపారాల్లోకి మళ్లిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ శివారు శంకరపల్లి సమీపంలోని గోపులారం పరిధిలో రెండున్నర ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. దీని విలువ యాభై కోట్ల రూపాయలుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ భూమి రిజిస్ట్రేషన్ కోసం ఆయన భార్య నమ్రత శిరోద్కర్ వెళ్లారు. ఆరో తేదీన శంకరపల్లి రిజిస్టర్ కార్యాలయంలో నమ్రత పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించారు. ఏఎంబీ మాల్తో పాటు పలు రెస్టారెంట్లో కూడా పెట్టుబడి పెట్టారు. ఇప్పుడు కొనుగోలు చేసిన భూమితో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఖరీదైన భూములను ప్రిన్స్ కలిగి ఉన్నారు. సంపాదించిన సొమ్మును జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తున్న మహేష్ బాబు ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సుదర్శన్ థియేటర్ యాజమాన్యం ఏషియన్ సంస్థతో కలిసి మరో మాల్ నిర్మించబోతున్నారు.
You are watching Red Today channel. Please.